శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాన్ని అర్థాలను వివరించుకుంటూ నలభై ఐదు శ్లోకాల వరకు నిన్న చెప్పుకున్నాం. నలభై ఆరో శ్లోకాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. నలభై ఆరో శ్లోకం నేను చెప్పుకున్నది నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర, ఇక్కడ దాకా చెప్పుకున్నాం. ఇప్పుడు తర్వాతి శ్లోకం నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్ నిరీశ్వర నీరాగ రాగమదన నిర్మద మదనాశిని. ఇప్పటి వరకు మనకి నూట యాభై ఒక్క నామాలు పూర్తయి ఇప్పుడు నూట యాభై రెండో నామం నిష్కారణ. ఈ నిష్కారణ అంటే కారణం, తనకు ఏ కారణం లేని తల్లి, తనకు ఏ కారణం లేని తల్లి. అమ్మ ఆవిడకి ఇంకా తల్లి తండ్రి ఎవరూ లేరు, అందుకని ఏ కారణాలు ఆవిడ సంబంధం లేదు. కాబట్టి ఆ ఆ తల్లి అన్ని కారణాలకి తానే మూల కారణమై ఉంది కనుక ఆవిడ్ని ఇక్కడ నిష్కారణ అంటే అన్ని ఆమె యొక్క ప్రథమ పరిస్పందనే సర్వానికి కారణం అవుతుంది. ఈ సృష్టి అంతకీ కూడా మూల కారణం ఆవిడే కనుక ఆవిడకి ఏ కారణము లేదని చెప్పడమే నిష్కారణ. దీనికి నిష్కారణ నమః ఇలా మంత్రంగా మారుతూ ఉంటుందని మనం చెప్పుకుంటున్నాం కదా, అలాగనమాట. తర్వాత నూట యాభై మూడో నామం నిష్కళంక. కళంకం అంటే కళంకం అంటే అంటారు పాపం, మురికి, ఇవన్నీ కూడా కళంక శబ్దానికి అర్థాలు కదా. ఇక్కడ నిత్యశుద్ధ నామంలోనూ ఆవిడకి ఎలాంటి మలినం లేదని చెప్పుకున్నాం కదా, అందుచేత ఇక్కడ నిష్కళంక అంటే పాపం అని చెప్తున్నాం కనుక ఎటువంటి పాపాలు అంటని తల్లి. మనకి భగవద్గీతలో చెప్తాడు కదా, తామరాకు మీద నీటి బొట్టులాగా మనం కూడా ఏది మనం నేను చేస్తున్నాను, నాది, నాకు అనే ఇటువంటి ఆ కర్మ కర్మలకి మనం అంటుకోకుండా ఉంటూ ఆ భగవదర్పణంగా కర్మల్ని చేస్తూ ఉంటే తామరాకు మీద నీటి బొట్టులాగా మనం కూడా ఏది అంటకుండా ఉండగలమని చెప్తారు కనుక ఇక్కడ కూడా అమ్మవారికి అసలు ఏది అంటదు, ఆవిడ నిత్య శుద్ధ స్వరూపురాలని ఇదివరకు చెప్పుకున్నాం కదా, అందుకే ఆవిడకి ఏమీ అంటవు. ఈ పాప పుణ్యాలతోటి ఆవిడికి సంబంధమే లేదని చెప్పడమే ఆవిడికి నిష్కళంక అన్న నామంలో ఇక్కడ చెప్పారన్నమాట. పాపం లేని తల్లి కాబట్టి ఆవిడ నిష్కళంక, పాపము లేదు పుణ్యము లేదు, ఆ కర్మ సంబంధం ఏమీ ఆవిడకు ఉండదన్నమాట. తర్వాత నామం నిరుపాధి. అవిద్యోపాధి లేనిది.
ఆ జీవుల ఈ జన్మాలకి మనకందరికీ అవిద్య, అజ్ఞానం, అదే మనకు ఉపాధి. అవిద్య అంటే ఈ దేహాత్మ సంభావం అనమాట. ఈ దేహం భావం మనకి, ఆ అహంకారం ఇవన్నీ కూడా కారణం. అందుచేత ఈ కర్తృత్వ భావం అంటే నేను చేస్తున్నాను, నాది నాకు అనుకునే కర్మబంధం ఏర్పడుతోంది కదా, దానివల్ల మనకు పాపపుణ్యాలు ఏర్పడుతూ ఉంటాయి. వాళ్ళని అనుభవించడం, వాటిలన్నింటినీ అనుభవించడం కోసం, పాపమైన పుణ్యమైన అనుభవించడం కోసం మళ్ళీ మళ్ళీ మనం జన్మలను ఎత్తవలసిన అవసరం ఉంటూ ఉంటుంది కదా. ఇటువంటి ఆ ఉపాధి ఏది లేని తల్లి కనుక ఇక్కడ అవేమి అమ్మకి లేవని చెప్పడమే నిరుపాధి కనుక ఆవిడ ఉపాధులేమీ లేని తల్లి అని చెప్పారనమాట, నిరుపాధి. తర్వాత నామం నిరీశ్వర. ఆవిడే ఈశ్వరి, సింహాసనేశ్వరి అని ముందే చెప్పుకున్నాం కనుక ఆవిడే ఈ సర్వలోకాలకి సర్వభువనాలకి కూడా ఏకైక ప్రభువు కనుక తనకన్నా పైన వేరొక ప్రభు ఎవరూ లేరు. ఆ ఆ తల్లి ఒకతే, ఆ పరమేశ్వరే ఇదంతా కూడా మూల కారణమైనటువంటి ఆ తల్లే ప్రభువు కనుక, ఆవిడే ఈశ్వరి కనుక ఇక్కడ నిరీశ్వర అని చెప్పారనమాట. అంటే ప పరమేశ్వరి పరమేశ్వరులది భార్యాభర్తల సంబంధంగా భావిస్తున్నాం. ఆ శక్తి శివుడు అలా చెప్పుకునేటప్పుడు ఆ శక్తి ఆ శక్తిమంతునికి భేదం లేదు. ఆ భేదం లేదని చెప్పడమే అర్ధనారీశ్వర తత్వంగా ఆ పరమేశ్వరునికి పరమేశ్వరికి భేదం లేదని చెప్తూ ఉంటా ఉంటా. ఇరువురు ఒక్కరే అని చెప్పడం అంటే వేరే ఇద్దరు లేరు, అక్కడ ఉన్నది ఒకటే, ఆ శక్తి యొక్క ఆ సృష్టికి కారణమని, అందుకని అంతకు మించి వేరే ఇది లేదని చెప్పడమే ఇక్కడ నిరీశ్వర. ఈశ్వరుడు వేరే లేడు, అమ్మవారే ఆ ఈశ్వరి, ఆవిడే ప్రభువు అని చెప్పడం అన్నమాట నిరీశ్వర. తర్వాత నీరాగ. ఇక్కడ నీరాగ అంటే రాగము లేనిది అని అర్థం. అంటే రాగము అంటే అనురాగం, అనురాగం అన్నిట్ల మీద, ఓ డబ్బు మీద అవ్వచ్చు, బంగారం మీద అవ్వచ్చు, స్థలం మీద అవ్వచ్చు, తల్లి మీద అవ్వచ్చు, తండ్రి మీద అవ్వచ్చు, బిడ్డ మీద అవ్వచ్చు, భర్త మీద అవ్వచ్చు. మనకు అన్నీ మనకు అనురాగం, ప్రేమ, విపరీతమైన ప్రేమ ప్రతి వస్తువు మీద, ప్రతి మనిషి మీద, మనకు కావలసిన మనుషుల మీద ఉంటూ ఉంటుంది. రాగం అంటారు దాన్ని. అలాంటి రాగము లేని తల్లి కనుక నీ రాగ అని చెప్పారు. కాబట్టి ఇంకొక విషయం, ఆవిడకి అది ఇష్టం ఇది ఇష్టం అని చెప్పేసి ఆ బలి ఇవ్వడం, ఈ బలి ఇవ్వడం, ఇవి ఇవ్వాలి అవి ఇవ్వాలనుకుంటూ ఉంటారు. ఆవిడకి ఏమీ అవసరం లేదు, ఆవిడకి దేని మీద రాగం లేదు, ఏది ఆవిడ కోరుకోవట్లేదు. ఆ దేవికి ఏ కోరికలు ఉండవు కనుక ఆవిడ ఏది కోరుకోవట్లేదు. మనం జంతువుల్ని, కోడుల్ని, కో మేకల్ని తీసుకెళ్ళి బలి ఇస్తున్నాము అంటే ఆవిడ కోరుకుంటుందా? లేదు. మనం మూర్ఖత్వంగా అవన్నీ ఇస్తున్నాం అనమాట. ఆ భక్తి, జ్ఞానం, వైరాగ్యాలు అలాంటివి ఉంటే అమ్మ సాధ్యం అవుతుంది. ఆవిడ పూర్తి జ్ఞాన స్వరూపురాలు, ఆవిడకి ఏ రకమైన రాగాలు ఉండవని చెప్పడమే నీరాగ. రాగమదన. ఇప్పుడు రాగమదన, రాగం అంటే ఇప్పటిదాకా మనం చెప్పుకుంటున్నాం కదా, అనురాగం, ప్రేమ అని చెప్పుకుంటున్నాం కదా. ప్రతి దాని మీద కూడా మనకి మమకారం, అదే రాగం, రాగం అన్నమాట, అనురాగం ఉంటూ ఉంటుంది. దాన్ని రాగమదన, ఆ భక్తులకు వైరాగ్యాన్ని కలిగించి అటువంటి రాగాన్ని అనురాగాన్ని పోగొడుతుంది. ఆ మోక్షాన్ని పొందడానికి ఈ రాగద్వే రాగద్వేషాలు మనకి అడ్డంగా వస్తూ ఉంటాయి, వాటిని ఆమె పోగొడుతుంది. అలా పోగొట్టుతుందని చెప్పడమే రాగమదన. కాబట్టి అమ్మ ఇక్కడ రాగమదన అనే నామంలో చెప్పబడింది అనమాట. నిర్మద, ఇక్కడ మదం, మదం అంటే గర్వం అని కదా. నిర్మద అంటే గర్వం లేనిది అని అక్కడ అర్థం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ప్రతి ఎంత ఎంతటా అల్పజ్ఞులు అంటే జ్ఞానం లేని వాళ్ళకి, పూర్తిగా తెలి విషయం అంతా తెలియని వాళ్ళకి మాత్రం గర్వం ఉంటూ ఉంటుంది. నేను చేస్తున్నాను, ఇదంతా నాకుంది, నేను గొప్పవాడిని ఇలా అనుకోవడం అది మదం, మద గర్వం అంటూ ఉంటారు చూడండి, అదనమాట గర్వం. మదం అంటే అన్నీ తన దగ్గర ఉన్నాయి, నేను బలవంతుణ్ణి, ఇవన్నీ కూడా మదంలోకి సంబంధం వస్తాయి. వాడికి ఎక్కువగా కోరికలు కూడా ఉంటూ ఉంటాయి. అవి ఫలించాయనుకో సంతోషం కలుగుతుంది, అది విఫలమయ్యాయనుకో దుఃఖం కలుగుతుంది, ఏడుస్తూ ఉంటారు. ఇలాగా ఉత్పన్నమైన ఈ కోరికలు మనకి కష్టాన్ని సుఖాన్ని నెరవేరితే సంతోషం, విఫలమైతే దుఃఖాన్ని కలగజేస్తున్నాయని చెప్తున్నారు. అవి మనం ఏం చేస్తున్నాం, ఇది ఇవన్నీ అలాగ మనం ఇష్టం వచ్చినట్టు ఊహించుకుని మనం వివేకహీనులం అవుతున్నాం. నిజంగా వివేకవంతులైతే అలాగా పొందిన దాంతో ఆనందాన్ని పొందిపోయి కష్టం వచ్చినప్పుడు దుఃఖించరు. భగవద్గీతలో కూడా ఈ విషయం పన్నెండో అధ్యాయంలో చక్కగా చెప్తారు. కాబట్టి అలాంటివి ఏమీ ఉండవు కనుక ఇక్కడ ఈ ఈ నామంలో నిర్మ నిర్మద అంటే అమ్మకి ఏ ఎటువంటి గర్వము లేదు, తల్లికి ఏ కోరికలు ఉండవు, అందుకని మదం ఉండదు, ఆమె నిర్మద అని చెప్పారు. తర్వాత మదనాశిని, మదం అనగా గర్వం అనే కదా ఇప్పుడు చెప్పుకున్నాం. మనలో ఉండే ఈ మదాన్ని, ఈ గర్వాన్ని అణిచివేసే తల్లి కనుక నా నశింపచేసే తల్లి అని చెప్తున్నారు ఇక్కడ మదనాశిని. కాబట్టి మనకి దేని మీద ఇదొక దుర్గుణం అనమాట. మనకి మదం అనేది ఒక దుర్గుణం. ఇది సంపద అవ్వచ్చు, విద్య అవ్వచ్చు, సౌందర్యం అవ్వచ్చు, బలం అవ్వచ్చు. మనకి లాభం కలిగితే ఒక రకం, కలగకపోతే ఇంకో రకం. ముందే చెప్పుకున్నాం కదా మనకు మదం. కాబట్టి అవన్నీ కూడా మోక్షానికి ప్రతిబంధకం అవుతాయని ఇందాకనే చెప్పుకున్నాం కదా. అందుకని భక్తుల్లో ఉండేటటువంటి అటువంటి మదాన్ని, వైరాగ్యాన్ని ప్రసాదించి నాశనం వదిలి నాశనం చేసేసి వాళ్ళకి మోక్షాన్ని ప్రసాదించడానికి మార్గం చూపించే తల్లి కనుక మదనాశిని అని ఈ నామంలో చెప్పారనమాట. ఇక్కడికి ఈ శ్లోకం పూర్తయింది.
తర్వాత శ్లోకం. నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని. నిశ్చింత, ఆవిడకి ఏ రకమైన చింతలు ఉండవు. చింత అంటే ఏదో ఒక చింత, ఏదో మనకి దుఃఖం కలుగుతుంది, దాన్ని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుని దుఃఖిస్తూ ఉంటామే, అది ఆలోచిస్తూనో అదే చింత అంటారు. అలాగ అమ్మకి ఏ రకమైన చింతలు ఉండవని చెప్పడమే నిశ్చింత. నిరహంకార, అహంకారం అమ్మకి ఏదీ ఉండదు. ఈ విషయంలో నేను అన్నిట్లో అన్నీ అమ్మకు సమృద్ధిగా ఉన్నాయి, అయినా కానీ ఆవిడకి ఎప్పుడూ అహంకారం అనేది ఉండదు. మనకి కొంచెం సంపాదించేటప్పుడుకో, కొంచెం విద్య వచ్చేటప్పుడుకో, కొంచెం అందంగా ఉండేటప్పుడుకో మనకి ఎన్నో రకాల అహంకారాలు తయారవుతాయి. కాబట్టి అమ్మకు అటువంటి అహంకారాలు ఏమేమి ఉండవని చెప్పడమే ఇక్కడ నిరహంకార అనే నామంలో చెప్పారనమాట. అంటే ఏ విధమైన అహంకారములు లేనటువంటి తల్లి అని చెప్పడం నిరహంకార. నిర్మోహ, మోహము లేనిది. ఈ సంసారాన్ని ఇదే నిత్యం అనుకుని మనం భావించి ఈ భార్యా బిడ్డల యందు, ధన ధనం యందు, బంగారం యందు ఇలాగా దాన్ని విదిలిపెట్టలేకపోవడం మోహం అంటారు దాన్ని. అలాంటి మోహం అంటే అదొక రకం ప్రేమ, వాటి మీద ఉండడమే మోహం. దీని దీని చేత భరించలేనంత దుఃఖమే కలుగుతుంది కానీ సుఖమేముండదు. తను తానెవరు, తానేమిటి అది అంటే ఈ దేహభావమే కానీ ఆత్మభావం మనకు దొరకదప్పుడు. ఆ మోహం ఉన్నంతసేపు ఆ దేహం మీదే మోహం అన్నమాట, అలా జరుగుతూ ఉంటుంది. అలాంటి మోహం ఏమీ లేనటువంటి తల్లి కనుక నిర్మోహ. మోహనాశిని, అటువంటి మోహాన్ని నశింపచేసే తల్లి కనుక మోహనాశిని. ఆ బ్రహ్మజ్ఞానం కలిగించి మనలో కలిగిన ఆ భేదబుద్ధిని నశింపచేస్తుంది అంటుంది. అందుకనే భక్తుల మోహాన్ని నశింపచేసే తల్లి కనుక ఆ సమస్తము బ్రహ్మమే అనే భావాన్ని వాళ్ళకి కలగజేస్తుంది అనమాట. అప్పుడు మోహాలు వాళ్ళ దరికి కూడా చేరవు, అప్పుడు వాళ్ళ శోకం నశిస్తుంది. అది మోహనాశిని, నశింపచేస్తుంది అనమాట అమ్మేను. అలాంటి తల్లి కనుక మోహనాశిని అని చెప్పారు ఇక్కడ. నిర్మమ, మమ, మమ అంటే మమకారం. అమ్మకి ఏ దేని యందు మమకారం లేదు అని చెప్తున్నారు కనుక నిర్మమ. నేను అని మనం తలంచడం చేత అహంకారం, అసస్మాత్ దాన్ని తలుచుకుంటూ ఉండడం, మనకు కావాల్సిన ఇది నాకు కావాలి, ఇది నేను అనుకుంటాం కదా, అప్పుడు మమకారం. అహంకార మమకారాలకి సామాన్యులకే ఉంటాయి, అమ్మకి ఏమీ లేవు. ఈ కారణమే లేదని చెప్పుకున్నాం కదా, వేదబుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది ఇంకా? ఇక్కడ అలాంటి జ్ఞానం కలిగి కలగాలి, ఈ అజ్ఞానం పోవాలి. అలాగా దేని మీద మమత్వం లేని తల్లి కనుక నిర్మమ అని చెప్పారనమాట. మమతాహంత్రి, మనలో ఉండే ఆ మమకారాన్ని ఇందాక చెప్పామే, అలాగా మమకారాన్ని పోగొట్టే తల్లి భక్తులకి ఆ జ్ఞానాన్ని ప్రసాదించి ఆ మమకారం పోగొడుతుంది కనుక ఇక్కడ మమతాహంత్రి అని చెప్పారు. నిష్పాప, పాపము లేని తల్లి.
మన పాప పుణ్యాలకి ఫలితాన్ని ఇచ్చేటటువంటి తల్లి ఆవిడకి ఎందుకు పాపం పాపాలు అంటుకుంటాయి అంటమని చెప్పాం కదా. అందుకని మనం చేసిన పాపాలైనా పుణ్యాలైనా మనతోటే ఉంటాయి, ఇలా దేహదారులకే ఉంటాయి. ఆ తల్లికి అటువంటివి ఏమీ ఉండవని చెప్పడమే. ఆ తల్లికి దేహ సంబంధమే లేదు. ఆవిడ ఎన్ని అవతారాలు వెళ్తున్నా కూడా ఆవిడ లీలలు అంటారు. అందుకనే ఇంకా ఆవిడకి పాపం ఎక్కడిది? కావున ఆవిడ నిష్పాప అని చెప్తున్నారని ఇక్కడ చెప్తున్నారనమాట. తర్వాత పాపనాశిని, భక్తుల యొక్క పాపాలన్నీ పోగొట్టేదని ఈ నా ఈ నామానికి అర్థం. అంటే దేవి మంత్రాన్ని జపిస్తే చాలు, ఈ పాపాలన్నీ కానీ దూదికి నిప్పు అంటిస్తే ఎలా కాలిపోతుందో అలా కాలిపోతాయి. మనకి ఇది భగవద్గీతలో కూడా చెప్తారు కదా, మనకి జ్ఞానం వచ్చినప్పుడు జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి అని చెప్పి ఆ కర్మలన్నింటినీ కూడా ఆ జ్ఞానం అనే అగ్ని దహించి వేస్తుంది. అమ్మ ఆ భక్తుల యొక్క పాపాలన్నీ పోగొడుతుంది. అంటే ఇప్పుడు మనకి ఏం అర్థమవుతుంది? అమ్మ నామాన్ని జపించుకుంటే చాలు, తలుచుకుంటూ ఉండాలి, అస్తమాటు జపించుకుంటూ ఉండాలి. ఈ లలిత సహస్రనామ స్తోత్రాల రహస్యం అని చెప్పారే, ఇలాంటి పాపాలన్నీ కూడా పోగొడతాయని కూడా పాపనాశిని అనే నామానికి ఇక్కడ అర్థం చెప్తున్నారనమాట. ఈ జన్మలో కాకపోతే గత జన్మలో ఎన్ని పాపాలు చేసామో ఆ కర్మల సంచిత కర్మలన్నీ కూడా మనం మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తి అనుభవించవలసి వస్తుంది కదా. అవన్నీ పోగొట్టుకోవాలంటే అమ్మ నామాన్ని జపించుకుని ఆ భగవద్ధ్యానం వల్ల చక్కగా మనం ఆ పాపాలన్నీ కూడా దగ్ధం చేసుకోవచ్చు అని ఈ నామంలో మనకు చెప్తున్నారనమాట. ఇక ఈ కర్మలు వాటి ఫలితాలు మనం అనుభవించి మళ్ళీ జన్మలు ఎత్తుతామని చెప్పుకున్నాం కదా. కాబట్టి మనం మళ్ళీ జన్మెత్తకుండా ఈ ఈ దుష్కర్మలు చేసుకున్న కర్మలన్నీ కూడా మనం ఈ జన్మలోనే అమ్మ స్తోత్రాలు, జపం, పూజ ఇలాంటివన్నీ కూడా శ్రద్ధగా భక్తిగా చేసుకుంటూ ఉంటే అవన్నీ కూడా నశిస్తాయి అని చెప్తున్నారనమాట. ఈ నామం వల్ల అది కూడా మనకి అర్థమవుతుందన్నమాట. మన పాపాలన్నీ కూడా అమ్మ నాశనం చేస్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడు మరొకసారి నలభై ఆరు శ్లోకం చదువుదాం. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగ రాగమదన నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని. ఇంకా రేపు నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని. రేపు రోజున అమ్మ క్రోధం లేదు, మన క్రోధాన్ని శమింపచేస్తుంది. ఆవిడికి లోభగుణం లేదు, మన లోభాన్ని నాశనం చేస్తుంది, మనలో ఉండే లోభగుణాన్ని. నిస్సంశయ, ఆవిడికి ఎటువంటి సంశయాలు ఉండవు, మన సంశయాలు అన్నిటికీ అగ్గి పెడుతుంది. అగ్ని అన్నారు కదా, నాశనం చేస్తుంది అనమాట. మనకి ఎన్ని సంశయాలన్నా ఆవిడ నాశనం చేయగలదు. నిర్భవ, ఆవిడికి భవ అనే ఇది లేదు, మనకి భవనాశనం, మనలో ఉండే భవ అనే భా రోగాన్ని పోగొడుతుందని రేపు చెప్పుకుందాం. వీటన్నిటికీ సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు.